అండి, నేను ఈరోజు చికెన్ కర్రీ చేశాను. అలాగే దీంట్లోకి పల్వా రైస్ కూడా ప్రిపేర్ చేశాను. ఈ chicken curry and palwa rice ఏ విధంగా చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను. టేస్టీ అయిన చికెన్ కర్రీ ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ముందుగా దానికి కావాల్సింది ఒక పాన్ పెట్టుకుని దాంట్లోకి మనం సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి పల్వా దినుసులు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మసాలా దినుసులు, పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మనం ఈ విధంగా నూనెలో వేసుకుని సన్న సగ మీద వేయించేసుకోవాలి. ఈ విధంగా నేను సగ మీద ఉల్లిపాయ ముక్కలు వేయించుకుంటూ ఉంటాను. నేను ఈరోజు చికెన్ కూర సపరేట్ గాను, అలాగే పల్వా బియ్యం సపరేట్ గాను వండుతున్నాను. ఇలా వండుకుని తిన్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత టమాటా ముక్కలు వేయగానే దీంట్లోకి, ఉల్లిపాయ ముక్కలు వేయగానే దీంట్లోకి మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుని ఇవి సన్నగా వేగుతూ ఉండాలి. దీంట్లోకి పుదీనా అలాగే కొత్తిమీర కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుని ఇవి కూడా చక్కగా ఉడుకుతూ ఉండగా మనం దమ్ బిర్యానీలోకి ఈ చికెన్ కూర వండుకున్న తర్వాత 80% ఉడికిన బియ్యాన్ని యాడ్ చేసుకుంటాం. అలా కాకుండా వేడిగా సపరేట్గా కూడా వండుకోవచ్చు. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేగిపోయిన తర్వాత మనం చక్కగా నీట్గా కడుక్కున్న చికెన్ నేను తీసుకుని ఈ విధంగా దీంట్లో యాడ్ చేశాను. చూసారా చికెన్ ఎంత ఫ్రెష్గా చక్కగా ఉందో. నేను ఈ విధంగా మొత్తం కలిగి తిప్పేసి ఇలా దీంట్లో నీరంతా ఎగిరే వరకు మనం ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనం రుచికి సరిపడా కల్లుప్పును కూడా ముందుగా యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో యాడ్ చేసుకుంటే ముక్కలకి ఉప్పు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. నీరు కూడా ఊరి చక్కగా చికెన్ అంతా ఉడికిపోతుంది, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. ఈ విధంగా ఉడకేసేసుకోవటం. మనం బిర్యానీ అంటే పెద్ద ప్రాసెస్ కదా, అంత ప్రాసెస్ ఏమి లేకుండా చాలా సింపుల్గా కూడా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. హోటల్ స్టైల్లో చికెన్ని మనం వండుకోవచ్చు. ఇలా మొత్తం మొక్కలని కలబెట్టేశాను. దీంట్లోకి కొద్దిగా నీరు ఊరుతుంది కదా, ఉడికే వరకు చికెన్ని ఉడకబెట్టేది నేను. చూసారా, చికెన్లోకి నీరు అంతా ఊరి చక్కగా ఉడికిపోతుంది. ఇంకా మనం పలవా బియ్యాన్ని ప్రిపేర్ చేసేద్దాం. దానికి పలవాకి సంబంధించిన ఒక పాన్ పెట్టుకుని దాంట్లోకి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత మనకి పలవా దినుసులు, మసాలా దినుసులు అన్ని యాడ్ చేసుకుని వీటిలో కూడా మనం పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకుని ఉంచుకుని ఒక అర్ధ వరకు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకుని అవి కూడా బారుకి ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా బారు ముక్కలు కట్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకుని ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ కూడా నేను యాడ్ చేశాను దీంట్లో. క్యారెట్ కూడా ఇవన్నీ కలిపి తిప్పేసిన తర్వాత తీసుకుని దాన్ని సన్నగా తరిగేసి ఆ క్యారెట్ కూడా దీంట్లో వేసి యాడ్ చేసేసి ఇవన్నీ సన్నగా ఉడికిపోయేటట్టు మనం కలిపి తిప్పుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఇవి చికెన్ కర్రీ వండిన తర్వాత 80% ఉడికిన పలవా బియ్యాన్ని మనం యాడ్ చేసుకుంటే దమ్ బిర్యానీ అవుతుంది కదా. అట్లా కాకుండా మనం ఏటికే సపరేట్ గా వండుకుంటే కూడా ఇంకా చాలా టేస్ట్ గా ఉంటుంది. ఇంకా నేను చికెన్ కర్రీలో ఈ నీరంతా ఎగిరిపోయేలోపు నేను కారాన్ని, అలాగే మసాలా పౌడర్ని, పలవాకు కూడా పాన్లో మనం ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇవన్నీ సన్నగా ఏగిపోతున్నాయి కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా నేను ఈ చికెన్ లో యాడ్ చేశాను. చికెన్ లో కారం, మసాలా పౌడరు, గరం మసాలా పౌడర్ వేసేసి ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసి ఈ విధంగా చక్కగా కలిపి తిప్పేసి ఉప్పు కారాలు సరిపోయినాయేమో చూశాను. ఇంకా కొద్దిగా ఉప్పు తగ్గితే నేను కొద్దిగా ఉప్పు యాడ్ చేసి ఇదంతా ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఈ గరం మసాలా, అలాగే ధనియా పౌడర్ ఇవన్నీ చక్కగా కలిపి తిప్పేసి దీంట్లోకి మనం సరిపడినంత వాటర్ యాడ్ చేశాను. నేనైతే 1 గ్లాసు వాటర్ యాడ్ చేసేసాను. ఇలా వాటర్ యాడ్ చేసి ఇదంతా చక్కగా ఒకసారి కలిపి తిప్పేసుకుని ఈ విధంగా మనం కలిపి తిప్పుకున్న తర్వాత పలవా రైస్ లో కూడా ఉల్లిపాయ ముక్కలు, టమాటా, క్యారెట్ ముక్కలు ఉడికిపోతున్నాయి కదా. ఇంకా కొంచెం పేస్ట్ నేను చికెన్ లో ఇంకా ఇంకొంచెం పేస్ట్ ఈ పలవా కోసం ఈ విధంగా వేసాను. ఈ పలవాలోకి ఈ పేస్ట్ వేసిన తర్వాత ఇది అడుగంటకుండా మనం సన్నగా కలయి తిప్పుకోవాలి. ఈ విధంగా కలయి తిప్పుకుని దీంట్లోకి మనం ఎన్ని గ్లాసులు నీళ్లు బియ్యం తీసుకుంటే గ్లాసు పావు వాటర్ తీసుకుంటే మనకి సరిపోతుంది. ఇంకా ఈలోగా పుదీనా, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుని దీంట్లో యాడ్ చేసుకున్నాను. మనం బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకోకూడదు. పలవా బియ్యానికి 1.5 గ్లాసు వాటర్ అయితే మనకి పలవా పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఇవన్నీ తిప్పేసిన తర్వాత ఇంకా దీంట్లో కూడా ఇవన్నీ సన్నగా అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ కి 1.25 వాటర్ అయితే నీళ్లు పోసాను. ఈ విధంగా ఇవన్నీ కలిపి తిప్పేసి వేసి మనం ఒక ముందే మనం పలవా బియ్యాన్ని ఒక గంట సేపు మనం పక్కన నానబెట్టేసుకోవాలి. ఇంకా దీంట్లోకి ఈ వాటర్ లోకి రుచికి సరిపడా ఉప్పును కూడా నేను యాడ్ చేసి ఇదంతా కరిగిపోయే వరకు ఈ నీళ్ళన్నీ మనం కాగే వరకు వెయిట్ చేయాలి. ఇలాగా మనం నానబెట్టుకున్న బియ్యం గంట ముందే మనం చక్కగా కడిగేసుకుని పలవా బియ్యం ఒక పక్కన నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా నేను ఈ దీంట్లోకి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసేసాను కదా. ఇప్పుడు ఈ పలవా బియ్యం నానబెట్టుకున్నాను కదా, ఈ వాటర్ కాగంగానే దీంట్లో యాడ్ చేశాను. ఈ విధంగా యాడ్ చేసుకుని చక్కగా మనం గంటసేపు నానబెట్టుకున్న బియ్యం ముందే నానబెట్టేసుకుంటే పలవా చక్కగా పులుకులు పులుకుగా చక్కగా వస్తుంది. ఈ విధంగా మొత్తం కలిపి తిప్పేసేసుకుని ఈ విధంగా మొత్తం బియ్యం ఎరగకుండా మనం ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపి తిప్పేసుకుని దీనికి మూత పెట్టేసుకోవాలి. ఇంకా ఈలోగా మనకి పక్కన చికెన్ కూడా ఇందాక వాటర్ పోసేసుకున్నాం కదా, 1 గ్లాస్ వాటర్ పోసేసి అది కూడా మూత పెట్టేసి దీనికి ఒక 5 విజిల్స్, ఈ అన్నానికి ఒక 3 విజిల్స్ వచ్చేసేదాకా ఉడకపెట్టుకోవటాన్ని. ఈలోగా మనం ఈ పొయ్యి చుట్టూ ఉన్న మనకి ఇదంతా క్లీన్ చేశాను. ఇంక ఈలోగా 5 విజిల్స్ వచ్చేసింది కూరకి. ఈ విధంగా చూస్తే చక్కగా ఉడికిపోయింది కర్రీ కూడా, చికెన్ కర్రీ. ఇంకా పలవా కూడా ఎలా ఉందా నేను మూత తీసి చూస్తే పలవా కూడా సూపర్ గా వచ్చేసింది.
ఎలా వచ్చిందో అని నేను గరిటెతో చూస్తే, చూసారా, బియ్యం ఎంత చక్కగా పులుకులు పులుకులుగా వచ్చిందో, సూపర్ గా కుదిరింది. ఇంకా ఈ పలవా రైస్ లోకి ఈ చికెన్ కర్రీ కలుపుకుని తింటే అస్సలు సూపర్ టేస్ట్ గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే ఎంత ఈజీ అయినా హోటల్ స్టైల్లో మనకి పలవా రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్ గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి.